సైదాపురం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో సాధారణ మండల సర్వసభ్య సమావేశం జరిగింది. మండల ఎంపీపీ పులుగోటి పెంచలమ్మ అధ్యక్షతన ఎంపీడీఓ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మండల అధికారులు తమ శాఖలో చేపట్టిన అభివృద్ధి పనులను, చేపట్టవలసిన పనులను సమావేశంలో క్లుప్తంగా వివరించారు. అనంతరం ఎంపీడీఓ శివకుమార్ మాట్లాడుతూ పంచాయతీలో రాజ్యాంగం అనుగుణంగా సమావేశాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. గ్రామాలలో రాజకీయ నాయకుల సహకారం ఉంటేనే అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. అలాగే గ్రామాలలో ఉపాధి హామీ, ఆరోగ్య, వ్యవసాయ, విద్య పలు శాఖలకు సంబంధించిన అధికారులు సమావేశంలో పాల్గొని ఆయా పనులపై వివరించినట్లు తెలిపారు. అలాగే గ్రామాలలో పరిష్కారం కాని సమస్యలను తమ దృష్టికి తీసుకురావాలని సమావేశంలో చెప్పారు. అనంతరం ఈ సమావేశానికి హాజరైన జెడ్పీటీసీ చిత్తలూరు పోలయ్య మాట్లాడుతూ సమావేశాలకు అధికారులు హాజరు కాకపోవడం మంచి సాంప్రదాయం కాదన్నారు. అధికారులు రానప్పుడు సమావేశాలను వాయిదా వేయాలని ఆయన కోరారు. అలాగే గ్రామాలలో జంగిల్ క్లియరెన్స్పై తహసీల్దార్ రమాదేవిని సర్పంచ్లు వివరణ అడగ్గా త్వరలో అటవీశాఖ అధికారులతో చర్చించి సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. సర్వసభ్య సమావేశంలో రామ్ సాగరం సర్పంచ్ మాట్లాడుతూ సర్వసభ్య సమావేశంలో రామ్ సాగరం సర్పంచ్ మాట్లాడుతూ తమ గ్రామ సచివాలయ కార్యదర్శి పంచాయతీ అభివృద్ధికి సహకరించడం లేదని ఆరోపించారు. దీంతో గ్రామంలో అభివృద్ధి పనులకు ఆటంకం ఏర్పడుతున్నాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యదర్శులు పాల్గొన్నారు.
స్వయంగా హాస్పిటల్, సైదాపురం హాస్పిటల్ వాళ్ళు ఏదో నెగ్లెక్ట్ చేస్తూ ఫోన్లో మాట్లాడుకుంటా, చూస్తాను కూర్చోండి, ఇస్తాను కూర్చోండి.
నడుస్తున్నాయి. మండల పరిషత్ యాజమాన్యంలో 78 ఉన్నత పాఠశాలలు జిల్లా పరిషత్ ఆధ్వర్యంలో
ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశంలో మనం వివిధ శాఖల ద్వారా జరిగే
కాదా మూసేస్తే వీళ్ళు పశువులు గొర్రెలు మొత్తం ఆడున్న వాళ్ళందరూ అమ్మేసుకోవాలి, ఇంకెటు పోలేదు, ఆ రూట్నే వెళ్ళాలి.
ఇంకోటి వచ్చేసి హ్యాండ్ పంప్ స్కీమ్స్ అండి. ఎక్కడైతే మన స్కూల్స్
సార్, ఒక ఇప్పుడు మీరు ఇది సర్వే చేసి చదువుతున్నారా ట్యాంకులు?
అవునండి.
ఇప్పుడు పానికల్ ఇన్స్ట్రక్షన్ అనేది రావడం జరిగింది. దానికి మేము ఎక్కువగా యూరియాని ఒక 30 kgs అలాగే.
అదేమంటే ఆ సీక్రెట్ మాకు ఏది చెప్పడం లేదు. అది అంటే పాత బిల్లులు పెట్టండి, పాత బిల్లు పెడితే పాత బిల్లులకు నాకు ఎలాంటి సంబంధం లేదు.
చేసిన తర్వాత దాని మీద చూస్తాం.
ఓకే ఓకే మేడం, అప్పుడు దాకా ఈ బెంగ దీన్ని ఆపమని చెప్పండి. నాకు క్లారిటీ వచ్చిందా చేయించుకుంది అని చెప్పండి.
సరే, మాట్లాడతాను, మాట్లాడతాను.
అది ఒకటి నేను చెప్పండి.
ఇచ్చినట్టుగా అయితే ఉంది. దాన్ని సర్వే చేసి, జాయింట్ సర్వే చేసి బౌండరీస్ ఫిక్స్ చేస్తాము.
అదే మేడం, దానికోసం.
ఫిక్స్ చేసిన తర్వాత డిసైడ్ చేస్తాము.
ఓకే మేడం, అదే జాయింట్ సర్వే.
వాళ్ళకి ఇచ్చిన
ఒకవేళ మీరైనా పాసిబుల్ అయితే దోవ వరకు.
దోవ వరకు వదులుతాం. ఆ రోజు కూడా మేము చెప్పాం కదా, ఆ దోవకి వదిలేస్తే ఇప్పుడు కూడా పెట్టుంది బండి, మీరు చూసే ఉంటారు. దోవకు
వచ్చున్నారు ఫారెస్ట్ వాళ్ళు వచ్చున్నారు.
ఎవరున్నారు? ఏమ్మా?
మేడం.